హాయ్ ఫ్రెండ్స్, తిరుపతిలో ఇది నా రెండవ రోజు వ్లాగ్. నైట్ 2 o'clock అయితే మాకు స్వామివారి దర్శనం అయింది. ఆ తర్వాత రూముకి వెళ్ళి కాసేపు పడుకొని తిరిగి లేచి ఫ్రెష్ అయ్యి మళ్ళీ నేనైతే టెంపుల్కి అయితే వచ్చేసాను. అసలు తిరుపతి అంటేనే ఏదో మ్యాజిక్ ఉంది. ఎందుకంటే మేము దర్శనం కోసం గంటలు గంటలు నిలబడిన తర్వాత కూడా, స్వామివారి దర్శనం అయిన తర్వాత కూడా కాళ్ళు బాగా నొప్పులు ఉన్నాయి. అయినా కానీ తిరిగి మళ్ళీ మార్నింగ్ లేచి స్నానం చేసి మళ్ళీ టెంపుల్కి అయితే రావాలనిపించింది, అందుకే వచ్చేసాను. ఎందుకంటే మనం ఎవరైనా కానీ తిరుపతి వచ్చినప్పుడు చాలా తక్కువ టైము, అంటే 1-2 రోజులు ఉంటాం, అంతకు మించి ఉండలేము. అలాగే రావాలనుకున్నప్పుడల్లా మనం రాలేము, స్వామివారి దర్శనం కూడా చేసుకోలేము. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, నా అలాగే చాలా మంది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తారు. సో మనం మళ్ళీ ఎప్పుడు వస్తాం తిరుపతి తెలియదు కాబట్టి ఉన్నప్పుడే ఆలయ ప్రాంగణంలో కాసేపు టైం స్పెండ్ చేయాలనిపించి తిరిగి మళ్ళీ మార్నింగ్ అయితే వచ్చేసాను. అఖండ దీపం దగ్గర స్వామివారికి అయితే కొబ్బరికాయ కొట్టుకుని నా మనసులో కోరిక అయితే కోరుకున్నాను. మళ్ళీ తిరుపతి వచ్చి స్వామివారిని ఎప్పుడు దర్శనం చేసుకుంటానో తెలియదు, కానీ సంవత్సరానికి ఒక్కసారైనా వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకోవాలని మనసులో అనుకున్నాను. ఇక టైం అయితే మార్నింగ్ 8:30 అయింది. మనకు వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో అయితే మనకైతే అల్పాహారం అందిస్తారు. స్వామివారికి పూజ అయిన తర్వాత మాకు టిఫిన్ అయితే పెట్టారు. ఈ రోజు మెనూలో ఉన్నది ఉప్మా, ఉప్మాతో పాటుగా మనకి చట్నీ, సాంబార్ కూడా ఇస్తారు. అలాగే టిఫిన్ కావాల్సినంత పెడతారు. టెంపుల్కి మా వాళ్ళు ఎవరు రాలేదు, నేను ఒక్కడనే వచ్చాను. అందుకే మళ్ళీ రూమ్కి అయితే వెళ్తున్నాను. రూమ్లోకి వెళ్ళిన తర్వాత నైట్ లడ్డూ కౌంటర్లో తీసుకున్న లడ్డూలలో ఒక లడ్డూ తీసుకుని మేమైతే ప్రసాదంగా అందరం షేర్ చేసుకున్నాము. తిరుపతి అనగానే ఎవరికైనా గుర్తొచ్చేది లడ్డూనే. మేము దర్శనం చేసుకున్న తర్వాత టోకెన్ మీద ప్రతి ఒక్కరికి కూడా ఒక ఫ్రీ లడ్డూ అయితే ఇస్తారు. ఆఫ్టర్నూన్ 12:30 అయింది. మేము మళ్ళీ వెంగమాంబ సత్రానికి వచ్చాం. ఈ రోజు అయితే ఈవినింగ్ మేము హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. ఎవరైనా తిరుపతి వచ్చినప్పుడు వెంగమాంబ అన్న సత్రంలో ఒక్కరోజు భోజనం చేస్తేనే చాలా అదృష్టంగా భావిస్తారు. కానీ తిరుపతిలో మేమున్న 2 రోజులు వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో అయితే మాకు అన్నప్రసాదం అయితే లభించింది. ఇదైతే నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేశాను, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేస్తున్నాను. ఈ రోజు మెనూలో వడ, పచ్చడి, క్యారెట్ ఫ్రై, రైస్, సాంబార్, రసం, అలాగే మజ్జిగతో ప్రసాదం అయితే చాలా అద్భుతంగా ఉంది. పక్క స్వామివారి దర్శనంతో కళ్ళు, మరొక పక్క స్వామివారి అన్నప్రసాదంతో కడుపు రెండూ నిండాయి. రూమ్ కి మళ్ళీ తిరిగి వెళ్తుంటే మాకైతే ఈ మామిడికాయ ముక్కలు అయితే కనిపించాయి. బ్యాచ్ అంతా తిందామని కాస్ట్ ఎంత అని అడిగితే ఒకేసారి షాక్ అయ్యాను, ఎందుకంటే ఈచ్ పీస్ 20 రూపీస్ అంట. మామిడికాయ ముక్కలు చూసారా ఎలా కట్ చేసిందో, అవతార్ సినిమాలో డ్రాగన్ పక్షి రెక్కల్లా ఉన్నాయి కదా. ఇవి తిన్నాక సరదాగా షాపింగ్ అయితే వచ్చాము. కానీ ఇక్కడ ఏమైనా కొనాలంటే కూడా అన్ని కాస్ట్ అయితే ఎక్కువే ఉంటాయి. అయినా కానీ చాలా మంది ఇక్కడ ఏదో ఒకటి కొంటూనే ఉంటారు, ఎందుకంటే మనం తిరుపతి వెళ్ళాం కదా, దాని జ్ఞాపకంగా ఏదో ఒకటి కొనాలని ఇక్కడైతే కొంటారు. నేనైతే ఒక విగ్రహం కొన్నాను స్వామివారిది, చిన్నది. చూస్తుండగానే టైం అయితే 4 o'clock అయిపోయింది. మాకు ఈవినింగ్ 6 o'clock కి ట్రైన్ ఉంది. రూమ్ నుండి చెక్అవుట్ అయ్యి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. తిరుపతి నుండి వెళ్ళిపోతున్నాము. వచ్చినప్పుడు ఉన్న ఉత్సాహం నాకు వెళ్ళినప్పుడు అయితే లేదు. మనసులో ఏదో తెలియని ఒక బాధ అయితే ఉంది. నాకే కాదు, తిరుపతి వచ్చే చాలా మందికి కూడా ఇదే ఫీలింగ్ కలుగుతుందని నేను అనుకుంటున్నాను. ఈవినింగ్ 4:30 అవుతుంది. మనకి తిరుపతి కొండ మీద అయితే చలి, పొగమంచు అయితే చాలా ఎక్కువగా ఉంది. అప్పుడప్పుడు అయితే వాన కూడా కురుస్తుంది. తిరుమల నుండి కిందకి తిరుపతికి వెళ్ళడానికి మనకి ఆర్టీసీ బస్సులు అయితే చాలా ఉంటాయి. టికెట్ ఛార్జ్ వచ్చేసి 120 రూపీస్ ఉంటుంది.
Hyderabad to Tirupati, Tirupati to Hyderabad, ఈ మధ్యలో ఉన్న టైం అయితే నేను అస్సలు మర్చిపోలేను. తిరుపతి నాకు నిజంగా అంటే చాలా బాగా నచ్చింది. ఘాట్ రోడ్ నుంచి వెళ్తుంటే మనకు తిరుపతి సిటీ అంతా కనిపిస్తుంది. ఆ ఇల్లు చూసారా, అగ్గిపెట్టెలా ఎంత చిన్నగా ఉన్నాయో. వెళ్లే ముందైతే నాకు ఒక అద్భుతం అయితే కనిపించింది. అలా కిటికీలోంచి బయటకు చూస్తే నాకు గరుత్మంతుడు ఆకారం అయితే కనిపించింది. అలా సాటిస్ఫాక్షన్తో హ్యాపీగా ఉన్నాను. చాలా సంతోషంగా తిరిగి మళ్ళీ హైదరాబాద్ అయితే వెళ్తున్నాను. ఈ దేహం ఉన్నంతకాలం ఆ స్వామివారి దర్శనం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ అయితే వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే.